హాయ్ అండి, నమస్తే అందరికీ. బాగున్నారా?
బాగున్నామండి.
ఏం చేస్తున్నారు?
జొన్న పిక్కలు వేస్తున్నామండి.
జొన్న పిక్కలు వేస్తున్నారా?
ఎవరండి మీరు?
మేము ఇలా రోడ్డు పై నుంచి వెళ్తుంటే ఇక్కడ పొలంలో ఏదో చేస్తున్నట్లు కనిపించింది. అలా చూద్దాం ఏం చేస్తున్నారని అలా వచ్చాం.
బాగున్నారండి?
బాగున్నామండి.
ఏ ఊరండి మీది?
మాదా ఇక్కడ పాలకొండ దగ్గర.
ఆహా, చెప్పండి, ఏంటి కావాలండి?
అదే ఏం వేస్తున్నారా ఏంటా అని చూడడానికి వచ్చామండి.
మేము జొన్న పిక్కలు వేస్తున్నామండి.
జొన్న పిక్కల ఈ టైంలో మినువులు వేస్తారు కదా?
మినుముల పంట దిగుబడి రాలేదని ఈ సంవత్సరం చూద్దామనేసి జొన్న పిక్కలు వేస్తున్నారు మా అయ్యలు.
అవునా?
ఈ సంవత్సరం
మీరు మీరు ఎడ్యుకేటెడ్ లాగా ఉన్నారు, మీరు కూడా పనికి వస్తారా పొలం పనికి?
ఆహా, లేదండి, ఈరోజు మా అత్తయ్య గారికి కాలు నొప్పి అంటే అన్నాలు పట్టుకొని వచ్చాను.
అవునా? మధ్యాహ్నం అన్నాలు తీసుకుని వచ్చారా?
మధ్యాహ్నం అన్నం పట్టుకొని వచ్చానండి.
ఓకే ఓకే.
ఆవిడ కాలు నొప్పి రాలేరనేసి వచ్చాను. అలాగా వీళ్ళు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు ఏంటని చూద్దామనేసి వేస్తున్నాను.
హుహు.
నేను కూడా అలా నేర్చుకోవాలి కదండి.
అవునా?
మాది ఉమ్మడి ఫ్యామిలీ అండి, ముగ్గురు మాయలు కలిసి ఉంటారు.
మీకు హుహు. ఈ రోజుల్లో కూడా?
ఉమ్మడి ఫ్యామిలీనండి.
హుహు. అందరూ కలిసే ఉంటారా?
అందరూ కలిసి ఉంటామండి.
హ్మ్.
ముగ్గురు మాయలు కలిసి ఉంటారు.
హుహు. హ్మ్.
అంతా మా ఇంట్లో అందరూ ఎడ్యుకేటెడేనండి, జాబులు అందరికీ.
హుహు. అందరికీ జాబ్‌లే?
అందరికీ జాబులేనండి.
హ్మ్. ఈ రోజుల్లో కూడా ఉమ్మడి కుటుంబం ఉందంటే చాలా గ్రేట్ అండి.
అవునండి.
మీకు పొలం ఎంత ఉందమ్మా?
మాకు పొలం పది ఎకరాలు ఉందండి.
హుహు.
మా అయ్యగారు అదే కూలీలు పెట్టుకొని చేపిస్తుంటాము.
హ్మ్.
అయితే ఈరోజు ఏమో మా అయ్యగారేమో భూమి సర్వే అంటే ఇద్దరు మాయలు వెళ్ళిపోయారు.
హుహు.
అదే మరి ఒక మా అయ్య ఇద్దరు అత్తయ్యలు ఉన్నారు. ఒక అత్తయ్య ఇంటి దగ్గర వంట చేస్తారు.
హుహు.
వెళ్ళేటప్పటికి అందరికన్నా అత్తయ్య నేను ఇంటికాడ ఉంటాము.
హ్మ్.
ఈరోజు ఆవిడ కాలు నొప్పి అంటే నేను వచ్చాను.
హుహు.
చెప్పండి.
అయితే పది ఎకరాలు కూడా మీరు జొన్న వేస్తున్నారా?
ఆహా లేదండి, ఆరు ఎకరాలు మినపచేను వేసాము, నాలుగు ఎకరాలు జొన్న వేస్తున్నాము.
హ్మ్. హుహు.
అంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం అనేసి మా అయ్యలు వేసారు.
హ్మ్.
మినుములు వేస్తే సగం వాళ్ళకే వస్తుందండి ఎకరా.
ఆయనేనా మీ మావయ్య గారు? ఏదో బండి తోలుతున్నారు కదా?
ఆయన మా మా ఆయన మా మాయ గారు.
హుహు.
మినుములు వేస్తే ఎకరాకి మూడు వేల ఐదు వందలు ఇవ్వాలండి పీకకి.
హుహు.
అదే జొన్న కూలి గుత్తలండి, కూలికి కాదు, గుత్తకి మూడు వేల ఐదు వందలు ఇచ్చేయాలి ఎకరాకి.
కూలి. హ్మ్. హుహు. మినుముల్లో దిగుబడి రావట్లేదా?
ఆహా లేదండి, రావడం లేదు.
హ్మ్.
అందుకే జొన్నలు వేస్తున్నాము.
హ్మ్.
జొన్నలు అంటే ఇదే ఫస్ట్ సంవత్సరం వేయడం, ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దామనేసి వేశారు.
హ్మ్. హ్మ్.
చూడాలి ఎలా వస్తుంది ఏంటో పంట ఈ సంవత్సరం.
ఎంతమందిని పెట్టారు ఈ రోజుకి మీరు?
ఈరోజు నలుగురు వచ్చారండి.
నలుగురా? వాళ్ళేనా కనిపిస్తున్నారు వాళ్ళేనా?
కనిపిస్తున్న వాళ్ళేనండి.
హ్మ్.
వాళ్ళకి రోజుకి కూలి ఐదు వందలండి.
రోజుకి ఐదు వందలా?
ఐదు వందలండి కూలి.
హుహు.
ఉదయం ఎనిమిదింటికి వస్తారు, మధ్యాహ్నం రెండుకి లేస్తారు భోజనాలకి, మళ్ళీ నాలుగు నుంచి ఆరు వరకు అండి.
హ్మ్. హ్మ్. హుహు.
మీరు ఈ విత్తనాలు ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు?
ఈ విత్తనాలు పాలకొండలో దొరుకుతాయండి. మన గోమోరియాలో గోమోరియాలో దొరుకుతాయి.
పాలకొండలో స్టోర్ నుండి తెస్తారా? ఒక్కొక్క ప్యాకెట్ ఎంత చొప్పున తీసుకొచ్చారు?
రెండు వేల నాలుగు వందలు అండి.
హుహు. ఇలా ప్రతి బెజ్జంలో ఇలా పెట్టి వెయ్యాలా?
ఇదండి ఈ పిక్క అనేది ఒక ఒక బెజ్జింగ్కి ఒక పిక్క పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఒక్కొక్కటే పెట్టాలా?
ఒక్కొక్కటి రెండు వేసామంటే మరి ఇంకా అది అవ్వదు, పాడైపోద్ది.
హ్మ్. దీనికి ఒక్కొక్క విత్తనానికి విత్తనానికి మధ్య గ్యాప్ ఎంత?
ఒక రెండు
ఇరవై సెంటీమీటర్లా? అంత గ్యాప్ ఎందుకు ఉంచుతున్నారు?
సెంటీమీటర్ల మొక్క మొక్క
అలా ఉంచితే మొక్క బాగా పెరిగిదా వస్తుందా? పెరుగుదల మొక్కలో బాగా వస్తుందా?
వస్తుందండి.
మీకు ఒక క్వశ్చన్ అడగొచ్చా?
చెప్పండి మేడం గారు.
మీ అత్తగారింటి గురించి కొన్ కాస్త చెప్తారా?
మాది
అంటే మీరు జాయింట్ ఫ్యామిలీ అన్నారు కదా!
అది ఉమ్మడి ఫ్యామిలీ, ఉమ్మడి
ఈ రోజుల్లో కూడా జాయింట్ ఫ్యామిలీ ఉండడం అంటే చాలా గ్రేటు. మరి అక్కడ ఎలా ఉంటారు? ఏంటి? కాస్త మాకు చెప్తే మా ప్రేక్షకులందరూ చూసి తెలుసుకుంటారు.
మాది మాది ఉమ్మడి కుటుంబం కదండి.
హ్మ్.
ముగ్గురు మాయలు, ఒక పెద్ద మాయకి ఒక పాప అండి.
హ్మ్. హుహు.
వాళ్ళ ఆయన రైల్వే, వాళ్ళకి ఇద్దరు బాబులండి.
హ్మ్. హ్మ్.
ఒక బాబు అమెరికాలో ఉంటాడు, ఒక బాబు మేఘాలయలో చేస్తున్నాడు.
హుహు. అమెరికాలో జాబ్ పరంగా ఉంటారా?
లేదండి, అంటే ఇక్కడ ఎన్ఐటీలో ఐఐటి జాబ్ వచ్చింది.
హ్మ్.
అయితే ఇది చిన్న జాబ్ అయిపోయింది అనేసి అమెరికా వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ చదువుతూ ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని.
అమెరికా ఎంఎస్ చేయడానికి వెళ్ళిండా?
అమెరికా ఎంఎస్సీకేనండి, ఇంకా మంచి పొజిషన్లో ఉండాలని వెళ్ళాడు.
హుహు. హుహు.
చిన్నడు మేఘాలయలో చదువుతున్నాడు.
హ్మ్.
చిన్న అబ్బాయికి నెక్స్ట్ జాబ్ వస్తుంది.
హుహు.
రెండో మాయ ఉన్నారు, వాళ్ళకి ముగ్గురండి.
హ్మ్. హ్మ్.
ఒక అతను మా ఆయన.
అంటే మీ రెండో అతని తాలూకా మీ మావయ్య గారు రెండో అతనా?
అంటే అలా ఉండదండి, అందరం ఒకేలాగా ఉంటాము, వాళ్ళు వీళ్ళు వేరేనేం లేదు.
హుహు. హ్మ్.
అయితే అతనికి ముగ్గురు,
హ్మ్.
ఇద్దరు బాబులు ఒక పాప.
హ్మ్.
ఒక బాబు అదే మా ఆయన సిఆర్పిఎఫ్
సిఆర్‌పిఎఫ్ ఎక్కడ చేస్తున్నారు?
జగదల్పూర్లో చేస్తున్నారు.
జగదల్పూర్‌లో. మరి ఫ్యామిలీ అక్కడ పెట్టలేదా?
పెట్టారండి. అంటే పిల్లలు ఎడ్యుకేషన్ బాగోలేదనేసి ఇక్కడికి వచ్చేసాము.
ఓహ్! మీ పిల్లలు చదువుతున్నారా?
ఒక పాప, చిన్నపిల్లలు అంటే మంది తెలుగు కదండి, అక్కడ హిందీ కదా లాంగ్వేజ్, లాంగ్వేజ్ మళ్ళీ ఇబ్బంది అవుద్ది అనేసి ఇక్కడికి వచ్చేసాము.
హుహు. హ్మ్. ఎంత వయసుంటది మీ పిల్లలకి?
ఒక పాపకి సెవెన్ ఇయర్స్ అండి, ఒక పాపకి ఎయిట్ కంప్లీట్ అయిపోతుంది, డిసెంబర్కి నైన్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇద్దరు పాలకొండ భాష్యంలో చదువుతున్నారు.
ఓహ్! ఇక్కడే పాలకొండలోనే.
పాలకొండ భాష్యంలోనండి.
హ్మ్.
మీరు చూసే ఉంటారు, మిమ్మల్ని అక్కడ చూసాను ఒకసారి.
చూసామండి.
అదే అదే పేరెంట్స్ మీటింగ్కి వచ్చారు, చూసారు.
నిత్యశ్రీ అనే అమ్మాయి ఆ! నిత్యశ్రీ అనే అమ్మాయికి ఇది పెట్టారు. ఫ్లా ఇది ఫ్లెక్సీ పెట్టి వరుస త్రీ అటెంప్ట్స్‌లో కూడా ఫస్ట్ వచ్చిందనేసి పేపర్‌లో కూడా వేశారు చూసా.
వచ్చిందండి.
ఆ అమ్మాయేనా?
ఎస్ఏ వన్ అమ్మాయి.
మీ అమ్మాయి?
ఇంకొక అమ్మాయి అక్షర అనే అమ్మాయి రీసెంట్గా వచ్చిందండి ఎస్ఏ వన్కి.
ఆ! అక్షర అనే అమ్మాయి కూడా చూసా.
అమ్మాయేనండి.
హుహు. బా చదువుతారయితే మీ పిల్లలు.
అమ్మాయి కూడా అక్కడ భాషలోనే చదువుతుంది అమ్మాయి కూడా.
హ్మ్. మరి ట్యూషన్ ఎక్కడ చదివిస్తున్నారా? మీరే చదివిస్తున్నారా?
అహా! లేదండి. అంటే ఇప్పుడు మా ఆయన అన్నాను.
హ్మ్.
రెండో అతను రెండో ఆమె టీచరు.
హుహు. మీ ఆడపడుచు.
ఆ! మా ఆడపడుచు.
ఆ!
ఇంకా మూడో అతను రైల్వే ఒక అబ్బాయి.
మీ మరిది గారు.
హ్మ్. అతనికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకుంటున్నాము.
హుహు. అయితే తప్పనిసరిగా మాకు మ్యారేజ్‌కి పిలుస్తారనమాట.
ఆ! అలాగేనండి. అంటే మా అమ్మాయికి ట్యూషన్ అన్నారు కదా!
మీరు పిలిచినా పిలవకపోయినా మేమే అడిగేస్తున్నాము.
మా అమ్మాయికి ట్యూషన్ అంటున్నారు కదా!
హుహు.
అంటే ఇంకా చిన్న మావయ్య ఉన్నారు.
హుహు.
వాళ్ళకి ముగ్గురు పిల్లలండి.
హుహు. వాళ్ళేం చేస్తుంటారు?
ఒక అమ్మాయి ఆహ్, ఆహ్, అమ్మాయి ఏఈ.
హుహు. పెద్దామె?
ఆ! పెద్దామె పార్వతీపురంలో ఉంటారు.
హుహు.
రెండో అమ్ ఆ!
మ్యారీడా?
వాళ్ళ ఆయన కూడా ఏఈని.
హుహు.
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక దగ్గరేనే.
హుహు.
ఇంక రెండో అమ్మాయి పాలకొండలో ఉంటారు.
హుహు.
ఆమె సచివాలయము.
హ్మ్.
నెక్స్ట్ ఇంక మూడో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మా పాప పిల్ల అదే ఆహ్, పాపకి చదివిస్తుంటది ఇద్దరికును.
ఆమె ఏం చేస్తున్నారా?
ఆ అమ్మాయి డైట్ ఆమె డైట్ చేసింది.
చదువుతున్నారా? హుహు.
డైట్ చేస్తే ఫోర్ మార్క్స్‌లో పోయింది. చాలా బాధ చాలా బాధపడింది.
అయ్యో! హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ పెట్టాడు కదండీ టెట్.
హుహు.
దాన్ని ప్రిపేర్ అవుతూ ఆ!
ఈ పదో తేదీ నుంచి అనుకుంటా టెట్ ఎగ్జామ్స్. హ్మ్.
అది చదువుతూ మా పిల్లలకి చదివిస్తూ ఉంటది.
హుహు. బా చదివిస్తున్నారయితే ఆమె.
మా ఫ్యామిలీ ఆ! ఫ్యామిలీ పరంగా పర్లేదండి.
హ్మ్.
అందరూ మంచిగుంటారు. అందరూ కలిసే ఉంటాము.
మీతో ఎలా ఉంటారు మీ ఆడపడుచులు, మీ అత్తమామలు?
ఆ! అందరూ బానే ఉంటారండి. మంచిగుంటారు. పర్వాలేదు. మా ఇంట్లో గొడవ అలాంటివి ఏమి ఉండవు. మంచిగుంటారు.
అవునా?
వాళ్ళు నన్ను కూడా వాళ్ళ పిల్లలు అదే వాళ్ళ అమ్మాయిలు పిల్లలుంటారు కదా! వాళ్ళ పిల్లలు ఎలాగో ఆ!
హుహు. అంటే వాళ్ళ పిల్లల్లో మీరు కూడా కలిసిపోయారు.
కలిసిపోయి వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా ఉంటారు మా ఆడపడుచులు కూడాను.
మీతో మీ ఆడపడుచులు అంటే చిన్న చిన్న గిల్లి కజ్జాలొస్తూ ఉంటాయా?
ఆ! అహా! లే లేదండి.
ఆ!
ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళకేదైనా చెప్పుకుంటాం. మాకేదైనా చెప్పుకుంటాం.
హుహు.
ఏమి రాయపో అంటే బయట ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటామో వాళ్ళతో కూడా అలాగే ఉంటాము.
అదృష్టవంతులైతే. హుహు.
వాళ్ళతో గొడవలు అలాంటివి ఏమి ఉండవు. మంచిగుంటారండి.
హ్మ్.
ఫ్యామిలీ పరంగా పర్వాలేదు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే మాది మా నాన్నగారు
హ్మ్.
మా నాన్నగారు మా మామయ్య గారికి ఫ్రెండ్స్.
అవును. మీరింత క్లోజ్‌గా కలిసిపోతా ఫ్యామిలీతో అంటున్నారు కదా!
హ్మ్. హ్మ్.
మీరు రిలేషనా? మీ అత్తవారు, మీరు?
ఆ! ఆ! అంటే మా మావయ్య గారు
హ్మ్.
మా నాన్నగారు ఫ్రెండ్స్ అండి.
అవునా?
ఆ! ఫ్రెండ్స్ అయితే అలా ఆ!
ఓహ్! అలా సంబంధం కుదిరిందా?
వాళ్ళ పొలాలు, మాకు పొలాలు కలిసే ఉంటాయి. మా అమ్మగారివి వా మా అత్తయ్య వాళ్ళవి.
హుహు. హుహు.
వాళ్ళవి మావి కలిసే ఉంటాయి. మా అయ్యగారేమో అలా ఫ్రెండ్‌షిప్ అయ్యారు. మా ఆ!
అంటే ముందు నుంచే పరిచయమా మీ అత్తగారికి, మీ మామయ్య గారు వాళ్ళకి?
మా నాన్నగారికి ముందు నుంచి పరిచయం.
హుహు.
కానీ వీళ్ళేంటంటే ఉమ్మడి కుటుంబం కదా!
హ్మ్.
అందులో ముగ్గురు అదే ఎలా కలిసి ఉండాలి ఏటి అనేది టెన్షన్‌గా ఉండేది.
మరి ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీతో ఉండాలంటే చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు కదా జనాలు.
ఆ! ఆ! అదే అలా అనేసి కొంచెం మాకు పెళ్ళై టెన్ ఇయర్స్ అవుతుందండి.
హుహు.
కానీ టెన్ ఇయర్స్‌లో నాకు ఏమి ఇబ్బంది ఏమి అనిపించలేదు.
హుహు.
అంతా బానే ఉంది.
హ్మ్.
అయితే మన ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో వీళ్ళొచ్చారు మమ్మల్ని చూడటానికి.
హుహు.
వస్తే నాన్న జాయింట్ ఫ్యామిలీ కదా! కొంచెం భయంలా ఉంది. ఎలా ఉంటారో ఏటో, ఆహ్, అంటే అతను తీసుకెళ్ళరు కదా!
హ్మ్.
మరి ఇంటి దగ్గరే కదా ఉండాలి అని.
అంటే మీ ఆయన ఎక్కడ జాబ్ చేస్తున్నారో అక్కడ తీసుకువెళ్ళడానికి కుదరదు అని.
అంటే అన్ని కొన్ని సార్లు అవుతది. కొన్ని సార్లు అవుతది.
లాస్ట్ ఇయర్ మేము జమ్మూలో ఉన్నామండి ఫోర్ ఇయర్స్.
ఓహ్! మీరు ఫ్యామిలీతో అక్కడ స్పెండ్ చేసారా?
ఉన్నామండి. ఆ, ఆ, ఉన్నామండి.
ఫోర్ ఇయర్స్ ఉన్నారా?
ఆ, జమ్మూలో ఫోర్ ఇయర్స్ ఉన్నాం. ఇప్పుడు అవుతుంది ఫ్యామిలీ, కానీ పిల్లల చదువుల గురించి అనేసి వచ్చేసాం.
హ్మ్. మరి అక్కడ బానే ఉంటది కదా!
అక్కడంటే మనది తెలుగు కదండి, అక్కడ హిందీ, మళ్ళీ పిల్లలు ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు ఏమనేసి ఇక్కడ పెట్టేసాము.
హ్మ్. హ్మ్. హిందీ అంటే అక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంటది కదా మేడం?
ఉంటుంది కానీ మనకి తెలుగు లాంగ్వేజ్ కంపల్సరీ సబ్జెక్ట్ ఉండాలి కదండి.
హ్మ్. అంటే మీ వారికి ప్రతి ఫోర్ ఇయర్స్‌కి ఒకసారి ట్రాన్స్‌ఫర్ ఉంటదా?
ఉంటుంది మేడం.
ఆ విధంగా పిల్లల ఎడ్యుకేషన్ ఒకే దగ్గర స్టాండర్డ్‌గా ఉండాలని ఇక్కడ పెట్టారా?
అటు ఇటుగా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి ఇంకా ఒకే దగ్గర స్టాండర్డ్గా, అంటే ఫస్ట్ క్లాస్ థర్డ్ క్లాస్ కదండి, మళ్ళీ ఇబ్బంది అవుద్ది అనేసి మారుతూ ఉంటారు కదా, స్టాండర్డ్గా టెన్త్ వరకు ఒక దగ్గర ఉంచుదాం అనేసి పాలకొండలో వేసామండి.
హుహు. హుహు. హ్మ్. హుహు. భాష్యం స్కూల్ ఈ సంవత్సరమే స్టార్ట్ చేశారేమో?
బాగుంటుంది. బాగా స్టడీ పర్లేదండి, బాగానే ఉంటుంది, బాగుంటుంది.
స్టడీ బావుందా? ఓకే. హ్మ్.
చదువు పర పిల్లల విషయం పర్లేదు, ఫ్యామిలీ పరంగా పర్వాలేదు.
హ్మ్.
ఏంటండి?
అయితే ఇంకొక క్వెషన్ అండి.
చెప్పండి.
మీరెంతమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు?
మేము ముగ్గురు మంది, మా అన్నయ్య ఉన్నారు, తమ్ముడు ఉన్నారు నాతో.
హ్మ్. ఓహ్! మీరొక్కలే ఆహ్ హుహు.
ఒక ఆడపిల్లనే. అన్నయ్య ఏమో ఆర్మీ చేస్తారు.
హుహు. మీ ఇంట్లో కూడా అందరూ జాబ్‌లే.
అందరూ జాబ్లేండి. తమ్ముడేమో ఆర్మీ చేస్తాడు.
ఆహా! ఇద్దరికీ ఒకటే జాబా?
ఇద్దరికి ఒకటేనండి. నాకు చదవమన్నారు కానీ నాకు అప్పుడు ఇంట్రెస్ట్ లేక నాకు చదవలేదు.
మరిప్పుడు మ్యారేజ్ అయినాక మీరు చదువుకోవచ్చు కదా!
చదవమన్నారండి మా అత్తయ్య వాళ్ళు, కానీ నేనే చదవలేదు.
హ్మ్.
ఇంకా మధ్యలో ఆపేసాను కదా, మరి ఇంక ఇంట్రెస్ట్ లేక ఆపేసానండి.
అయితే మీ ఇంట్లో అందరూ ఎడ్యుకేటెడే.
అందరూ జాబ్లేనండి, ఎడ్యుకేటెడ్.
మరి మీ పెద్ద ఆడపడుచు చదువుతున్నారా?
ఆమె ఇది యూట్యూబ్ స్టార్ట్ చేశారండి.
ఆహా! ఆమెకు కూడా యూట్యూబ్ ఛానెల్ ఉందా?
యూట్యూబ్ ఛానల్ పెట్టారు ఈ మధ్య రీసెంట్గా టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే. ఓకే. హుహు.
అందరూ మంచిగా ఉంటారు, పర్లేదండి. ఫ్యామిలీ పరంగా ఏం సమస్య లేదు.
మరి మీ పిల్లలు, మీ ఆడపడుచు పిల్లలు వాళ్ళందరూ బావుంటారా?
అందరూ అంటే చెప్తున్నాను కదా మేడం, అందరం ఒకేలా ఉంటాం, ఒకే ఇంట్లో ఉంటాం, ఒకేలా ఉంటాం.
హ్మ్.
వాళ్ళు వీళ్ళని వేరే విషయం ఏమి ఉండదు, అందరూ కలిసి మంచిగా ఉంటాము.
హ్మ్. మరి పండగ పున్నాలంటే అందరూ ఒకే దగ్గర కలుసుకుంటారా?
ఒక దగ్గర అదే చెప్తున్నాను మేడం, అందరం ఒకే దగ్గర ఉంటాం. పండగకు వస్తుంటారు, ఏదైనా ఫంక్షన్ అయినా బర్త్డే అయినా.
హుహు.
నైట్ మా ఆడపడుచు పెద్ద ఆడపడుచు బర్త్డే అయింది, అంత మంచిగా చేసాం.
హుహు. అందరూ బాగా సెలబ్రేట్ చేసుంటారు?
అందరూ బాగా చేశారండి. చేపలు ఎవరంటే నాన్ వెజ్ తింటారు, ఒకరు చేపలు.
హుహు. ఆ! అదే అడగాలనుకుంటున్నాను. అందరూ ఒకే ఐటెమ్ తింటారా? ఎవరెవరంటే వేరు వేరే ఐటెమ్?
లేదండి, అంటే ఎవరికి ఏది ఇష్టమైతే ఒకరు చేపలు తింటారు, ఒకరు ప్రాన్స్ తింటారు, ఒకరు చికెన్ తింటారు, ఒకరు మటన్ తింటారు.
హ్మ్. హ్మ్.
అలా మా ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమైతే తెచ్చి పెడతారండి.
అది మరిప్పుడు సపోజ్ మీరు చికెన్ తీసుకొచ్చారనుకోండి. ఇంకా వేరే వాళ్ళెవరైనా చికెన్ తినరు. మరప్పుడేం చేస్తారు?
అలా ఏమి ఉండదండి, అంటే కంపల్సరీ తినాలి అని ఉండదు, కానీ తెస్తారు, కంపల్సరీ తెస్తారు.
హ్మ్. అంటే వాళ్ళు ఆహ్, సపోజ్ ఫిష్ తిన్నారనుకోండి.
తేకుండా
ఫిష్ తీసుకొస్తారా?
తెస్తారండి. వాళ్ళు ఏది తింటే తెస్తారు. ఇప్పుడు పిల్లల పరంగా అయినా పిల్లలు ఏం తింటే అదే తెస్తారు.
హ్మ్. హ్మ్. మీరు ఎంతమంది మెంబర్స్ టోటలు?
మేము టోటలు ట్వంటీ టూ ఉంటాం మేడం.
ఇరవై రెండు మెంబర్సా? అయితే ఈ ఇరవై రెండు మెంబర్స్‌కి వంట ఎవరు చేస్తుంటారు?
పెద్ద అత్తయ్య అండి. అలా మా అత్తయ్యలు మేము.
అందరం కలిసి చేసుకుంటాం.
హుహు. ఆహా!
అంటే కంటిన్యూగా పద్ధతి చేస్తారు.
కంటిన్యూ ఎవరు చేస్తుంటారు అంటున్నా? మరి ఇంకా ఇద్దరు అత్తలన్నారు గదా! మీ చిన్న అత్తగారు, మీ అత్తగారు.
అంటే అంటే వ్యవసాయం ఉంది కదండి, వ్యవసాయంకి వచ్చేస్తారు, పొలం పనికి వచ్చేస్తారు.
హ్మ్. వాళ్ళు పొలం పనులు చూసుకుంటారా? హ్మ్.
ఏదైనా పండగ టైంలో హెల్ప్ చేస్తుంటారు.
హ్మ్. మరి మీరు మీ అత్తగారికి వంటలో హెల్ప్ చేస్తుంటారా?
చేస్తుంటామండి. మా పెద్ద ఆడపడుచు ఉంటారు, ఆమె మేము కలిసి చేస్తుంటాం ఏదైనా.
హ్మ్. మరి స్కూల్‌కి పిల్లలకి ఇండివిడ్యువల్‌గా ఇది కావాలి, ఇది ఉండాలి అనేసి ఉంటది కదండీ!
ఉంటుంది, చేస్తామండి. పిల్లలకి ఏం కావాలంటే అది వండి పెడతాము.
చేస్తుంటారా? హ్మ్.
అంతా కలిసి వాళ్ళు మేము వేరే ఏమి ఉండదు అంతా.
ఆ వంట కూడా మీరు చేస్తారా? మీ
లేదండి, అత్తయ్య చేస్తారు.
ఆ! ఆవిడే చేస్తారు.
నేను ఉదయం లెగిసి పిల్లలు స్నానం చేసి రెడీ చేసి వాళ్ళు పంపిస్తాకే టైం అయిపోద్దండి.
హ్మ్. హుహు.
ఉదయం మా అత్తయ్య గారు లెగిసి స్నానాలు చేసి మన క్యారేజీలు పెట్టేసి మరి పొలం కూడా తీసుకుని ఆవిడే వచ్చేది డైలీ.
హ్మ్. హ్మ్.
ఈరోజు కాళ్ళు నొప్పి అనేసి రాలేదు.
అంటే మీరు అప్పుడప్పుడు వస్తుంటారనమాట.
ఇది ఈరోజు ఫస్ట్ అండి. అంటే పిక్కలు ఎలా వేస్తారు ఏంటని చూద్దాం అనేసి వచ్చాము.
ఈరోజే ఫస్ట్.
మేము ఇప్పుడు రాలేదండి పొలంకి.
అవునా?
ఇదే ఫస్ట్ టైం రావడం.
హుహు. మరి మీ ఇంత పెద్ద ఫ్యామిలీకి ఎవరు మేనేజ్ చేస్తుంటారు? అదే ఉంటాయి కదా ఖర్చులు ఇలాంటివి.
ఉంటాయండి, పెద్ద అతనే చేస్తారు, ఇద్దరు చూసుకుంటారు.
పెద్దతనంటే మీ పెదమాయి గారా?
అవునండి,
అన్నీ అతనే చూసుకుంటారా?
అంతా అతనే చూసుకుంటారు. ఇంకో మాయ ఉంటారు, అతను ఎడ్యుకేషన్ పరంగా
హ్మ్. అతను అంటే పిల్లల చదువు విషయంలో ఆయన చూసుకుంటారు.
ఆయన చూసుకుంటారు.
హుహు. మరి మీ మావయ్య గారు?
మా మాయ గారు వ్యవసాయం చేస్తారు, ఇతను ఇంటి పనులు చూస్తుంటారు.
హుహు.
ముగ్గురు ఆలు వీలని ఉండదండి, ఏది ఎవరికి ఏది వీలైతే అది చేసుకుంటారు.
హుహు. అయితే ఇప్పుడు మీరు మనిషికి ఐదు వందలు చొప్పున కూలికి పెట్టామన్నారు కదా! ఎన్ని రోజుల నుండి ఏస్తున్నారు?
నాలుగు రోజులు మేడం.
నాలుగు రోజులుగా. అంటే ఒక్కొక్క మనిషికి రెండు వేలు చొప్పున.
రెండేసి వేలు మేడం.
ఈ నాలుగు రోజుల్లో ఎనిమిది వేల రూపాయలు కూలీకి తీసేయాలి.
కూలి తీసేయాలి.
మరి జొన్న విత్తనాలు ఎంతకు కొన్నారు?
ఇరవై వేలు మేడం.
ఇరవై వేల. ఎన్ని ప్యాకెట్లు కొన్నారు?
తొమ్మిది ప్యాకెట్లు మేడం.
అంటే ఒక్కొక్క ప్యాకెట్ రెండు వేల దాటి.
దాటి మేడం.
మరి అంటే ఇప్పుడే కనీసం దగ్గర దగ్గర ముప్పై వేలు ఖర్చయింది.
అయిపోయింది మేడం. పంట అయ్యేటప్పటికి ఇంకా ఇటుకి యూరియా కలిపేసి వారం రోజుల తర్వాత మొక్క వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
మొక్కకి యూరియా వాటర్లో కలిపేసి
వారం రోజుల్లో మొక్కొచ్చేస్తుందా?
అంటే చిన్న మొక్క వస్తుంది, దానికి యూరియా అనేది ట్వంటీ డేస్ తర్వాత
హ్మ్. హ్మ్. డైరెక్ట్‌గా ఏసేస్తారా? లేదంటే వాటర్‌లో హ్మ్.
వాటర్లో కలిపేసి ఒక మొక్క దగ్గర ఒక గ్లాసు వాటర్ వేస్తారు.
అప్పుడు మళ్ళీ పెట్టాలేమో మనుషుల్ని?
అప్పుడు పెట్టాలి మేడం.
అప్పుడు మరి ఇలాగా మూడు, నాలుగు రోజులు పడతదేమో?
అప్పుడు ఒక ఐదు రోజులు పడుతుంది మేడం. అంటే గ్లాస్ గ్లాస్ వేయాలి కదా వాటర్. ఇప్పుడు ఎలా వేస్తున్నామో అప్పుడు వాటర్ కూడా అలాగే వేయాలి మేడం పిక్క దగ్గర.
అప్పుడు హ్మ్. అయితే అలా చూసుకున్న ఎలా లేదన్నా ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చుంటది.
అయిపోయింది మేడం. మొత్తం పంట వస్తేప్పటికి లక్ష రూపాయలు అయిపోతుంది మేడం నాలుగు ఎకరాలకి.
ఇలా చూస్తే ఇప్పుడే ఒక ద నాలుగు ఎకరాలకు లక్ష రూపాయల దగ్గర అవుతది.
అయిపోద్ది. లాస్ట్కి ఏమో
మాక్సిమం ఎంతొస్తదనుకుంటున్నారు? మీరు ఊహించుకుంటున్నారు ఇంత రావచ్చు అని?
అది మనం చెప్పలేం కదా మేడం. అప్పుడు వర్షాలు అనుకో వాళ్ళు తక్కువ వేస్తారు.
హ్మ్. అంటే అవగాహన లేదు. ఈ సంవత్సరము మొదటి సంవత్సరం కనుక.
అంతే, అవగాహన లేదు.
ఒకవేళ బాగా లాభం వచ్చిందనుకోండి, ఉన్నది కూడా ఇంకా ఏస్తారా నెక్స్ట్ ఇయరు?
నెక్స్ట్ ఇయర్ వేస్తామండి.
హ్మ్.
మినుముల కన్నా ఇందులో లాభం బాగా వస్తే నెక్స్ట్ ఇయర్ వేస్తాం.
హ్మ్.
మినుములు కన్నా ఇది తక్కువ వస్తే నెక్స్ట్ ఇయర్ మరి అయిపోతుంది.
ఇంక మరెయ్యరు. ఇక్కడికి నుంచి డ్రాప్ అయిపోతారు. మరి మీ పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నారు? అదే I mean ఏం చదివించాలనుకుంటున్నారు?
అంటే ఇంక ఇప్పుడు స్టార్టింగ్ కదా మేడం, ఫస్ట్ ఒక అమ్మాయి చదువుతుంది, థర్డ్ ఒక అమ్మాయి చదువుతుంది.
హ్మ్. హ్మ్.
మంచిగా చదివితే మంచిగా మంచి పొజిషన్లో చదివించడం అనేసి అనుకుంటున్నాను.
అంటే ఒక ఆశ ఉంటూ ఉంటది కదా!
అంటే వాళ్ళు
ఇది చేయించాలి. ఒక ఇంజినీరు, కలెక్టరు, లాయరు, డాక్టరు ఏదైనా చేపించాలని ఉంటది కదా!
అదే మా పెద్ద అమ్మాయికి ఎప్పుడు అడిగినా నేను డాక్టర్ చదువుతాను అంటది.
హ్మ్. Good idea.
మా చిన్న అమ్మాయికి ఎప్పుడు అడిగినా తను కూడా అదే అంటది.
హ్మ్. ఇద్దరు పిల్లలు డాక్టర్ అవ్వాలని.
అంటున్నారు. మరి వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు కదా మేడం.
హుహు.
కానీ వాళ్ళకి అడిగితే వాళ్ళ నోటంటే అది వస్తుంది ఎప్పుడు.
డాక్టర్ అవ్వాలని. మంచిదే. మరి మీ ఇంట్లో టీచర్స్ ఎక్కువనుకుంటాను?
టీచర్స్ ఎక్కువ ఉన్నారు మేడం, ఇద్దరు ఉన్నారు. అంటే అందరూ ఒక్కొక్క జాబు ఒక్కొక్కరు ఉన్నారు మేడం.
టి అంటే రైల్వే ఇద్దరు, టీచర్స్ ఇద్దరు, ఇంజినీర్ ఇద్దరు, ఇంకా సీఆర్‌పీఎఫ్.
రైల్వే ఇద్దరు,
అంటే సెంట్రల్ ముగ్గురున్నారు మీ ఇంట్లో.
సెంట్రల్ ముగ్గురు ఉన్నారు మేడం.
హ్మ్. స్టేట్ ముగ్గురు, సెంట్రల్ ముగ్గురు. అంటే మొత్తం ఆరుగురనమాట మీ ఇంట్లో జాబ్ చేస్తున్నారు.
చేస్తున్నాను మేడం.
హుహు.
కాదు,
మరి మీ అత్తగారు గారు కాస్త చూపిస్తారా మాకు?
ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారండి. ఇక్కడ ఈవిడ నడిపావిడ,
ఏండి ఒకసారి ఇటు తిరగండి.
ఈవిడ నడిపావిడ,
నమస్తే అమ్మా. మీరు కూడా వచ్చారా పనికి? మీరు సొంతంగా చేసుకుంటారా?
చిన్నావిడ.
ఒకసారి ఇటు చూడండి మేడం గారు. నమస్తే అండి. బాగున్నారా? అంటే మీ ఫ్యామిలీ మొత్తం వ్యవసాయం చేస్తూ ఉంటారనమాట. ఓకే.
నువ్వు అడుగు.
ఇంకొక డౌట్ అండి.
చెప్పండి మేడం.
ఇప్పుడు మీరు పండగలంట అంతా ఒకే దగ్గర చేస్తుంటారు కదా!
పండగ అంతా పండగ అయింది అంటే ఎక్కడున్న వాళ్ళందరూ సెలవు పెట్టుకొని కంపల్సరీ పండగ వస్తారు మేడం.
హ్మ్. అందరూ అటెండ్ అవుతారు.
అందరూ అటెండ్ అయ్యి ఒకే దగ్గర చేసుకుంటాం.
హుహు.
భోజనాలు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. మూడు రోజులు మా ఇంట్లో పండగలాగే ఉంటుంది.
మూడు రోజులు పండగలానే ఉంటది.
ఉంటుంది.
మీ ఇంట్లో ఏ చిన్న విషయం జరిగినా పండగలాగానే ఉంటది.
ఏదైనా బర్త్డే ఎవరికైనా అయినా అందరూ అటెండ్ అవుతారు.
హ్మ్.
నెక్స్ట్ ఇంట్లో ఏదైనా పార్టీ ఉన్నా ఏదైనా అయితే అందరూ వస్తారు.
హ్మ్. ఏ చిన్న అకేషన్‌కైనా అందరూ మీట్ అవుతారనమాట.
అందరూ వస్తారు మేడం.
అంటే ప్రతి ఒక్క అకేషన్ కూడా మీకు పండగలాగే సెలబ్రేట్ చేస్తుంటారు.
పండగలాగే ఉంటుంది.
హ్మ్. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే చాలు కదండీ!
ఏదైనా
కోడి పందాలు ఇవి అవి అని చాలా ఉంటాయి.
కోడి పందాలు అవి బయట కన్నా మా ఇంట్లో ఎక్కువగా ఆడ ఆడుకుంటాం మేడం.
హ్మ్. మీ ఇంట్లో ఏం ఆటలాడతారండి కాస్త చెప్తారా?
ఇప్పుడు మా మాయ వాళ్ళు వ్యవసాయం చేస్తారు అనుకుంటాం కానీ వాళ్ళు కూడా మాతో వాడతారు, మా అత్తలు వాడతారు.
అవునా?
సరే అందరూ కూడా ప్యాకెట్ ఆడతాం. నెక్స్ట్ జల్జీ ఫైవ్ ఆడుతుంటాం. త్రీ డేస్ ఇంకా వంట చేసుకొని సాయంత్రం నాలుగు అయితే కంప్లీట్ అయిపోద్ది.
హుహు. హ్మ్.
నాలుగు నుండి నైట్ పదకొండు పన్నెండు అయిపోద్ది ఆడుతుంటాం.
హుహు.
ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారనమాట అయితేను.
ఆ, సంక్రాంతి మా ఇంట్లో ఉన్నట్లే ఉంటుంది త్రీ డేస్.
మరి మేము రావచ్చా సంక్రాంతికి?
ఆ రోజు రండి, వీడియో కంపల్సరీ చేద్దరు రండి. అయితే మరి ఇలా అడుగుతున్నారు కదా, రండి మేడం ఆ రోజు.
హ్మ్. అదే మీలాంటి జాయింట్ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనేసి చాలా ఆశగా ఉంది.
ఆ,
అందుకోసమనే అడుగుతున్నా.
ఆ, ఒకసారి రండి, వచ్చి చూస్తే తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు మేము ఇలా చెప్తే అవునో కాదో అని మీకు ఉంటుంది కదా మేడం.
అవును. అంటే మామూలుగా చెప్తున్నారేమో అని ఎవరికైనా అనిపిస్తుంది కదా!
ఆ, అనుకుంటారు. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు కూడా వీళ్ళేమో అంత లేరేమో అనుకుంటారు.
అదే ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీ అంటే చాలా రేర్‌గా ఉంటున్నారు. చాలా గ్రేట్ కూడా అలా ఉంటున్నారంటే.
అదే మీరు అదే మీరు ఆ రోజు వచ్చి చూసారనుకోండి, ఆ నిజం అనుకుంటారు.
హ్మ్.
మీరు అనుకుంటారు, సోషల్ మీడియా చూసే వాళ్ళు కూడా అనుకుంటారండి, ఆ నిజమేనే వీళ్ళు అనేసి అనుకుంటారు.
హ్మ్.
నేను ఈ రోజే ఫస్ట్ అండి రావడం వ్యవసాయం.
నాకు కూడా నమ్మశక్యంగా అనిపించలేదు. అందుకే ఇంతగా అడుగుతున్నాను మీకు.
రండి, సంక్రాంతి రోజు రండి.
ఎందుకంటే ఇలా ఉండడం కూడా చాలా రేర్ కనుక అసలు ఎవరు నమ్మలేం కదా!
ఆ, ఆ,
ఈ రోజుల్లో ఏంటంటే పెళ్ళయిందంటే చాలు వెంటనే మా ఆయనతో వేరే ఉంటేనే వస్తాం అంటుంటారు కదా ఎవరైనా.
అవును అవునండి.
అందుకని.
ఆహా, అలా ఏం లేదు, మీరు వచ్చి చూడండి, లేదంటే కావాలంటే మేము ఫోన్ చేస్తాము, రండి ఆ రోజు చూద్దరు.
వస్తాం. వస్తాం. ఓకే. మరి మీ మరిది గారి పెళ్లి అవ్వలేదన్నారు కదా!
నెక్స్ట్ ఇయర్ అవుతుందండి పండగ పోయాక. పెళ్ళికి కూడా పిలుస్తాం రండి.
తప్పనిసరిగా మీరు పిలిస్తే రాకుండా ఉంటామా?
అంటే మా తాతయ్య గారు చనిపోయారు, అతనికి సంవత్సరం అయితే నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ చేద్దామని అనుకుంటున్నాము.
హ్మ్. హుహు. అంటే సోదకాలు పోయినాక మ్యారేజ్ చేద్దామని.
అంటే ఆ, ఆ, చేద్దామని.
ఎక్కడైనా సంబంధాలేమైనా చూసారా? ఇంకేం లేదా?
ఇంకా ఏం లేదండి, ఇంక వెళ్ళలేదు. అంటే అబ్బాయి ఇంకా చదవాలి అనేసి అనుకుంటున్నాడు.
హ్మ్. జాబ్ చేస్తూ చదవాలనుకుంటున్నారు.
ఆ, అంటే ఇంకా అంటే ఇప్పుడు వచ్చే జాబ్ కన్నా ఇంకా మంచిది రావాలని చదువుతున్నాడు.
హుహు.
ఏం మరి అబ్బాయి పండగకి వస్తాడు, అడిగితే ఏమవుతుంది.
ఏ జాబ్ గురించి ప్రిపేర్ అవుతున్నారు తెలుసుకోవచ్చా?
గ్రూప్స్ గురించి అదే టీటీకైనా.
ఓకే. ఇంకా ఇంకా పెద్ద పొజిషన్.
అంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ రైల్వేలేమో ఇప్పుడు ఎలక్ట్రికల్ చేస్తున్నాడు, ఇంకా దానికన్నా మంచిది రావాలని చదువుతున్నాడు.
రైల్వేలోనే? ఓకే. హుహు. ఏం చదువుకున్నారు అబ్బాయి?
అబ్బాయి డైట్ డిఎస్సి కూడా రాశాడు మేడం. ఇప్పుడు క్వాలిఫై అంటే కష్టం కదా.
ఇప్పుడు ఆర్ఆర్‌బీ ఎగ్జామ్ రాసి జాబొచ్చిందా తనకి?
ఆ, అవును మేడం.
నార్మల్‌గా డిగ్రీ చేసిండా?
ఆ, డిగ్రీ చేశాడు, డైట్ చేశాడు.
అయితే ఇంకా మంచి జాబొస్తది అబ్బాయికి.
డిఎస్సి డిఎస్సియే రావాలి మేడం. ఎస్సీ కూడా రాశారు, ఒక త్రీ ఫోర్ మార్క్స్లో పోయింది.
హుహు. అయ్యో!
డిఎస్సికి ఇప్పుడు చదువుతున్నారు, చదివారు.
హ్మ్.
డిఎస్సి రాలేదు మరి ఇంక ఏది రాలేదు కదా, ఇంకా అలా ఉంటే లేట్ అయిపోద్ది అనేసి రైల్వేలో జాయిన్ అయితే చదువుతున్నారు ఇప్పుడు.
రైల్వేలో జాయిన్ అయిపోయారు. ఫస్ట్ అటెంప్ట్‌లో వచ్చేసిందా అబ్బాయికి జాబు?
ఫస్ట్ అటెంప్ట్లో వచ్చింది మేడం.
హుహు. చాలా తెలివైన వాళ్ళైతే మీ ఇంట్లో అందరూ ఎడ్యుకేషన్.
ఆ, అందరూ ఎడ్యుకేషన్ పరంగా చాలా తెలివైన మేడం.
వీళ్ళందరికీ ఎవరండి అదే మోటివిటీ చేస్తుంటారు చదువు గురించి?
ఆ, మాయ గారు అదే చెప్పాను కదా, చిన్న మాయ ఉంటారని అంత మేడం.
హ్మ్. హ్మ్.
అతను చ- అతను కూడా చదివారు డిఎస్సికి, కానీ అదృష్టం లేదు.
హుహు. అయ్యో!
అతను ఎంఆర్ఓ కూడా రాశారు.
అయ్యో!
కా- అతని వల్ల, అతను ప్రోత్సహించడం వల్ల వీళ్ళందరికీ జాబులు వచ్చాయి మేడం.
హుహు.
అతను చూస్తారా మీరు రేపు?
అంటే ప్రెజెంట్ ఆయన జాబు చేస్తున్నారా లేదా?
అతను లేదండి, అంటే చదివారు మరి రాలేదు.
ఓకే.
అంటే ఇంటి దగ్గర ఉంటారు, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఎడ్యుకేషన్ పరంగా చూస్తాం.
అంటే ఎడ్యుకేషన్ విధంగా ఆయన అందరికీ ప్రోత్సహిస్తారు.
అతను కూడా వస్తారండి పొలంకి.
ఆ! ఆయన కూడా పొలంకొస్తుంటారా?
ఈరోజు వచ్చును, రిజిస్ట్రేషన్ ఉన్నదని అది పక్క ఊరు వెళ్ళారు.
హ్మ్. హుహు. హ్మ్. అదే అడగాలనుకున్నా. ముగ్గురు మాయలన్నారు కదా! ఒక్కాయనే కనిపిస్తున్నారు కదా ఇక్కడ ఇంకో
లేదు, పెద్ద మాయన్ను అతను రిజిస్ట్రేషన్ పొలం గురించి వచ్చారు.
అంటే మీ మాయగారు మధ్యతనా?
మా అయ్యగారు మంచి అతను.
హుహు.
అతను ఇప్పుడు వెళ్ళారు పొలంకి.
హుహు.
మీరు వీలైతే రేపు రండి, రేపు కూడా వేస్తాము.
ఓకే. వస్తాను. అమ్మా మీ పేరు?
Hi madam.
Hi అండి. బాగున్నారా?
ఆ! బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వస్తుండ్రు మేడం?
మేమిగోండి ఇలా వెళ్తుంటే ఆ రోడ్డు మీద నుంచి మీరందరూ ఇక్కడ పొలంలో పనిచేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించి ఒకసారి మాట్లాడదామనేసి అలానే వీడియో తీసుకుందామని వచ్చాను.
అవునా? సరే మేడం.
మీరెప్పుడు అంటే వీళ్ళు మీరు అందరూ ఒకటేనా?
ఆ! లేదు మేడం. మేము మామూలుగా కూలికి వస్తాము.
అవునా?
హ్మ్.
ఎప్పుడు వీళ్ళ పనికి వస్తుంటారా?
ఆ! వస్తాం మేడం. వీళ్ళది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు వచ్చేసి బయట వాళ్ళది వెళ్తాం తర్వాత.
అవునా? మరి మీరు వీళ్ళ పనికి వస్తుంటారు కదా!
హ్మ్.
మీకేమైనా కష్టంగా పని చెప్తుంటారా? లేదంటే వాళ్ళు ఎలా చేస్తారో అలానే చేస్తుంటారా?
ఏం లేదు మేడం. వాళ్ళతో పాటు మేము కూడా చేస్తాం. సరదాగా ఉంటాం.
హ్మ్.
చక్కగా ఉంటాం. వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు వస్తాము. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడే వెళ్ళిపోతాం.
మరి మీకు పిల్లలా?
ఆ! ఉన్నారు మేడం ఇద్దరు.
ఇద్దరా? స్కూల్‌కెళ్తుంటారా పిల్లలు?
ఆ! వెళ్తారు మేడం. ఇద్దరు బాబులే.
వాళ్ళకి వాళ్ళకి క్యారేజ్ కట్టి వచ్చారా మీరు?
ఆ! లేదు మేడం. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
ఓకే. ఓకే. మధ్యాహ్నం భోజనం పథకం కింద అక్కడే భోజనాలయిపోతాయి.
ఆ! అక్కడ భోజనం అక్కడే భోజనం చేస్తారు.
మరి మీరు పొలంకొస్తుంటారు కదా!
హ్మ్.
వీళ్ళు మీకు భోజనం పెడతారా? మీరు వండి తీసుకొస్తారా?
లేదు మేడం. ఒక్కోసారి మేము బాక్స్ కట్టుకుంటాం. ఒక్కోసారి వాళ్ళే వేసే వేసేస్తారు.
అవునా?
హ్మ్.
అయితే వీళ్ళతో మీరు పని చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీరు చాలా హ్యాపీగా పని చేస్తూ ఉంటారనమాట.
ఆ! అవును మేడం.
కష్టం అనిపించదు.
ఆ! ఏం లేదు మేడం. సరదాగా సందడిగా చేసుకుంటాం ఆడుతూ పాడుతూ.
హుహు.
ఆ ప్లేస్.
మీరు ఎప్పుడు వీళ్ళ పనికొస్తామంటున్నారు కదా!
లేదు బండి పోలేదు. అవును మేడం.
వీళ్ళ గురించి మీకు తెలిసే ఉంటదయితే మరి?
ఆ! తెలుసు మేడం. ఆ వీధిలోనే మా ఇల్లు కూడా.
అవునా?
హ్మ్.
అయితే మీకొక డౌట్ అడుగుతాను చెప్తారా?
ఆ! చెప్పండి మేడం.
ఎందుకంటే ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీ అంటే చాలా కష్టం.
హ్మ్.
ఎక్కడో గాని అసలు వినట్లేదు, చూడట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా పెళ్ళయింది అంటే అత్త, మామ, ఆడపడుచులు ఎవరు ఉంటే నాకొద్దు, నేను సింగిల్‌గా ఉంటేనే చేసుకుంటాను. లేదు అంటే సింగిల్‌గా సెపరేట్ అయిపోవాలి ముందే అనే ఒక ఎయిమ్‌తో మ్యారేజులు చేసుకుంటున్నారు కదా!
హ్మ్. అవును మేడం.
మరి ఈ మేడం గారేమో మాది జాయింట్ ఫ్యామిలీ, మా ముగ్గురు మాయలు, మేమందరం కలిసే ఉంటాము. మేము ఒక ట్వంటీ టూ మెంబర్స్.
హ్మ్.
ఏ పండుగ అయినా సరే మా ఇంట్లో చాలా బాగా గ్రాండ్‌గా సెలబ్రేట్ చేసుకుంటాము.
హ్మ్. అవును మేడం.
మా పిల్లలు అందరూ, మా ఆడపడుచులు, మా అత్తమామలు అందరూ మాతో చాలా బావుంటారు. నేను కూడా వాళ్ళతో బాగా కలిసిపోయి వాళ్ళ పిల్లలానే ఉంటాను అని అంటున్నారు.
హ్మ్. నిజమే మేడం.
అది నిజమేనా?
ఆ! నిజమే మేడం. వాళ్ళు ఉమ్మడి కుటుంబమేని.
హ్మ్.
మాది చిన్న ఊరైనా సరే వాళ్ళు ఒక్కటే ఫ్యామిలీ ఉమ్మడిగా ఉంటుంది.
హుహు.
ఊర్లో అందరూ వేరేగా ఉన్నా సరే వాళ్ళది మటుకు కలిసిమెలిసి బాగానే ఉంటున్నారు ఇప్పటి వరకు కూడా.
మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలా ఉన్నారా? ఇలా ఉమ్మడి కుటుంబంగా?
లేదు మేడం, ఇదే చూడడం నా ఫస్ట్ టైం ఇదే చూడడం మేడం.
మీకు తెలిసి? మీ లైఫ్‌లో ఈ వీళ్ళనే చూస్తున్నారు.
వీళ్ళనే చూస్తాను మేడం.
చాలా గ్రేట్ కదా!
చాలా గ్రేట్ మేడం.
నేనెప్పుడు విన్
ఇంతవరకు కలిసి ఉండడం అంటే చాలా గ్రేట్.
అదే అంటున్నా. నేనెప్పుడు అసలు వినలేదు కూడాను. ఇలా అంటే ఇంతవరకు వాళ్ళ పిల్లలకి పిల్లలైనా సరే వాళ్ళు కలిసి ఉండడం అంటే
మనవలు ముని మనవలు చూస్తారు, అందరినీ చూస్తుంటారు కానీ మరి కలిసే ఉంటాండ్రు వాళ్ళు.
హ్మ్. అదే చాలా గ్రేట్ అయితే మరి.
మనం పోతున్నాము, వాళ్ళు ఇంకా కలిసి ఉన్నారంటే.
అసలు వినడానికి, నమ్మడానికి కూడా నమ్మశక్యంగా లేదు నాకైతే అనిపిస్తుంది. కానీ ఇలా ఉన్నారంటే నేను మాత్రం వీళ్ళని కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అవును మేడం.
ఇంకా ఉండే వాళ్ళిద్దరు మాయలు కూడా కలుసుకుంటే బావుండేది. కానీ మా బ్యాడ్ లక్ ఆయన్ని మిస్ అయ్యాము.
లేదు మేడం, వాళ్ళు పని మీద బయటకు వెళ్ళారు.
హ్మ్.
ఆ ఇద్దరు బయటకు వెళ్ళారు.
హ్మ్. మీరిలా ఈ బండితో కన్నాలు చేస్తున్నారా?
అవును మేడం, అంటే మా అయ్యగారు చేస్తారు, విత్తనాలు చాలేదని బయటకు వెళ్ళారు.
హ్మ్. అంటే మీరు అన్ని పనుల్లో
అంటే లేదు మేడం, ఈ రోజు వచ్చే ట్రై చేస్తున్నాను. మా అత్తయ్య గారు చెప్పారు ఇలా పట్టుకుంటాను,
ఫస్ట్ ఫస్ట్ టైమ్ వచ్చినా సరే అన్ని పనులు చేసేస్తున్నారు?
మీరు ఇలా లాగండి అని చెప్పారు.
హుహు.
అంటే విత్తనాలు అయిపోయి ఇంటికి వెళ్ళారు మా అయ్యగారు విత్తనాలు తేయడానికి.
హ్మ్. హుహు.
ఈలోగా నుంచి వాళ్ళు అదే కూలోళ్ళు వచ్చారు కదా పని వాళ్ళు, వాళ్ళేమో అలా నిల్చుని ఏమంటే మీ ఇద్దరు లాగండి అనేసి అంటే లాగుతున్నాము.
హ్మ్. మీరు ఫస్ట్ టైమ్ వచ్చి ఇన్ని పనులు చేస్తున్నారంటే మీరు డైలీ వస్తే ఇంకా.
లేదండి, ఇదే ఫస్ట్ అలవాటు మాకు.
ఓకే అండి. మీ అందరిని కలుసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Bye bye.
చాయ్ తాగుతారండి?
లేదండి చాయ్ తాగను. నో thanks అండి.
ఓకే, thank you madam.
మళ్ళీ కలుసుకుందాం. తప్పనిసరిగా మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా వస్తామండి.
Okay madam, సంక్రాంతికి రండి మేడం కంపల్సరీ, మీకు ఫోన్ చేస్తుంటాం.
ఏ అకేషన్ అయినా మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ ఇస్తాను.
అలాగే madam, Bye madam.
Bye bye.